రూపాదేవి అక్క, మీకు కూడా నమస్కారం అండి. బాగున్నారా? మీరు లైవ్ పెడితే లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తానండి. ఛానల్ సబ్ చేయడం అయితే నాకు వీలు కాదండి అంటుంది రూపాదేవి అక్క. ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లోనైతే. కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాట్లాడండి. లైక్లో మాత్రం ఉండకండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? భారతి అక్క, రూపాదేవి గారు మీరు బాగున్నారా?
హలో అండి, అందరికీ నమస్కారం. Good evening, welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. హాయ్ వదిన, గుడ్ ఈవెనింగ్ వదిన. హాయ్ ఫణీంద్ర అంటుంది మా వదిన అయితే. గుడ్ ఈవెనింగ్ వదిన, బాగున్నారా వదిన?
తిన్నావా?
ఫస్ట్ లైక్ అయితే ఇచ్చినందుకు thank you so much వదిన, thank యూ.
తిన్నాను తమ్ముడు, తిన్నాను. మీరు తిన్నారా?
భోజనం చేశారా వదిన?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, తిన్నారా అంటుండు మా తమ్ముడైతే. రైతన్న బాగున్నాడా? రైతన్న బాగున్నాడా?
బాగున్నావా ఫణీంద్ర? నేనైతే బాగున్నాను వదిన, మీరు బాగున్నారా వదిన?
బాగున్నాడా?
Thank you so much వదిన, లైవ్కి అయితే వచ్చినందుకు thank you so much వదిన.
తెలుగు బాగున్నాడా?
నమస్కారం అక్క, రూపాదేవి అక్క, గుడ్ ఈవెనింగ్ అక్క.
బాగున్నాను.
Welcome to live Loukika official my channel. తమ్ముడు తమ్ముడు లైక్ ఇచ్చాను, like number two, thank you so much అక్క, thank you అక్క. నేను కూడా బాగున్నా ఫణీంద్ర అంటుంది మా వదినమ్మ అయితే. వదిన భోజనం చేశారా వదిన? టుడే స్పెషల్ ఏం చేశారు? రూపాదేవి అక్క భోజనం చేశారా అక్క? Thank you so much అక్క, రూపాదేవి అక్క లైవ్కి వచ్చినందుకు thank you అక్క. తిన్నావా ఫణీంద్ర అంటుంది మా వదినమ్మ అయితే. తిన్నాను వదిన.
ఇక తినేసి లైవ్ అయితే పెట్టాను వదిన, మీరు తిన్నారా వదిన? హాయ్ రా చెల్లి, హాయ్ అన్న, హాయ్ రా చెల్లి, good evening, welcome to live Loukika official my channel, thank you so much రా చెల్లి, thank you. నేను కూడా తినేసా ఫణీంద్ర అంటుంది వదిన అయితే.
చేసావా?
ఓకే ఓకే వదిన, టుడే స్పెషల్ మరి ఏం చేశారు వదిన మరి? హాయ్ అండి రజయ్ గారు, గుడ్ ఈవెనింగ్ అండి, welcome to live Loukika official my channel, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు thank you అండి రజయ్ గారు. భోజనం చేశారా అండి? పిల్లలు భోజనం చేశారా? పప్పు చపాతీ ఫణీంద్ర అంటుంది వదినమ్మ అయితే. సూపర్ వదిన, super super. Second like, thank you so much అండి రజయ్ గారు, thank you అండి. హాయ్ రజియా అంటుంది మన వదినమ్మ అయితే మరి. Third like, hi friend, good evening friend, welcome to live Loukika official my channel, thank you so much friend లైవ్కి వచ్చినందుకు. థర్డ్ లైక్ అయితే ఇచ్చినావు, thank you so much friend. తిన్నావా రజియా అంటుంది వదిన అయితే మరి. హాయ్ అంటున్నారు రజయ్ గారు అయితే. హాయ్ సార్, ఎవరిని ఫ్రెండ్? బన్నీ బన్నీ హాయ్ అన్నయ్య, హాయ్ అండి బన్నీ గారు, గుడ్ ఈవెనింగ్ అండి, welcome to live Loukika official my channel, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Fourth like, thank you so much అండి. తిన్నా తిన్ తిన్నాను, పిల్లలు కూడా తిన్నారు అంటున్నారు రజయ్ గారు అయితే. ఓకే ఓకే అండి. టుడే స్పెషల్ ఏం చేశారండి రజయ్ గారు మరి? తిన్నావా సార్? ఎవరిని ఫ్రెండ్? ఎవరైతే లేరు ఫ్రెండ్, మరి నొక్కనే ఉన్నాను ఫ్రెండ్. ఎవరిని అంటున్నావు ఫ్రెండ్ మరి నువ్వు? Thank you so much friend. నువ్వు తిన్నావా జహీదా అంటుంది మన రజయ్ గారు అయితే మరి. తమ్ముడు బంగారం, కొంతమందిని చూస్తే లైక్ ఇవ్వబుద్ధి కాదు అని వాళ్ళని చూసి అసహ్య అసహించుకుంటూ అసహించుకుంటారు కొంతమంది, చాలామంది. మళ్ళీ ఏమైంది అక్క? మళ్ళీ ఏమైంది అక్క? హాయ్ అక్క అంటుంది మన ఫ్రెండ్ అయితే మరి. నేను కూడా తినేసా రజియా అంటుంది వదిన అయితే. ఎగ్ ఫ్రై పప్పు కర్రీ అంటుంది రజియా గారు అయితే. సూపర్ సూపర్ అండి. మళ్ళీ ఏమైంది అక్క మరి రూపాదేవి అక్క? మళ్ళీ ఎవరేమన్నారు అక్క? భోజనం చేశారా అక్క రూపాదేవి అక్క? టుడే స్పెషల్ అయితే మరి ఏం చేశారా అక్క మరి? పావని అక్క అంటుంది మన ఫ్రెండ్ అయితే మరి. అవునక్క రూపాదేవి అక్క, చాలామంది చూశారు చూశారు గా చూశారు కానీ లైక్ ఇవ్వడానికి ఏమవుతుందో ఏమో అంటుంది మన చెల్లి అయితే మరి.
జహీరా ఏం కర్రీ అంటున్నారు రజయ్ గారు అయితే మరి. జస్ట్ ఇప్పుడే పడుకుంటున్నారు అంటున్నారు రజయ్ గారు అయితే మరి. అవునా అండి? కానీ కానీ నా దృష్టిలో వాళ్ళు చాలా విలువైన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళనే వాళ్ళ వాళ్ళనే వాళ్ళు ఉన్నారు కాబట్టి బ్యాడ్ కామెంటు పెట్టే ముందు మొత్తం అటువైపు పోతున్నారు అంటున్నారు రజయ్ గారు అయితే. అవునా అండి? ఓకే ఓకే మన అవునా అక్క, రూపాదేవి అక్క, అవునా రజియా అంటున్నారు వదినైతే. లౌకిక అఫీషియల్ ఏం కర్రీ? చికెన్ అండి, చికెన్ అండి, chicken chicken. Thank you so much అండి రజయ్ గారు. నా పేరు ఫణీంద్ర, నా ఊరు నాగేంద్ర. అది అనుకోకుండా అయితే వచ్చిందండి సడన్లీ మధ్యాహ్నం పూట. ఆ డైలాగ్ అయితే మీ లైవ్లో వాడాను నేను మరి. Thank you so much అండి. Thank you అక్క, రూపాదేవి అక్క, thank you చెల్లి, thank you అమ్మ, thank you మీ అందరికీ. తిన్నావా చెల్లి? లక్ష్మీ చెల్లి తిన్నావా? భోజనం చేశావా చెల్లి? మరి టుడే స్పెషల్ అయితే ఏం చేశావు చెల్లి? మరి నాకు లేదా ఫణీంద్ర చికెన్ అంటున్నారు వదిన అయితే. రాండి వదిన, మీకు లేకుండా తింటామా వదిన? మీకు కూడా అయితే చికెన్ అయితే ఉన్నది వదిన. Thank you so much వదిన. నేను ఒకటే పూట తింటాను వదిన, ఒకటే పూట తింటాను నీసు, ఓన్లీ నైట్ టైంలో తింటాను. Thank you so much రా Lakshmi, thank you so much అక్క, రూపాదేవి అక్క. మరి నాకు ఫణీంద్ర చికెన్ అంటుంది వదిన అయితే, తప్పకుండా ఉందో వదిన. వచ్చేసాడు రజియా, వచ్చాడు రజియా బాబీ లైవ్, బాబీ లైవ్కు కానీ నాతో మాట్లాడలేదు, జస్ట్ హాయ్ అన్నాడు అంతే రజియా అంటున్నారు మన వదినమ్మ అయితే. హాయ్ అంటున్నారు రజియా గారు అయితే మరి. Thank you so much అండి, thank you thank you so much అండి. లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేసినందుకు మీకైతే thank you so much అండి. కొద్ది రోజులు అతనితో మాట్లాడకు అంటున్నారు రజయ్ గారు అయితే మరి. తమ్ముడు తమ్ముడు వాళ్ళకి కూడా నేను కనిపించకుండా లైక్ ఇస్తూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి. వాళ్ళ లైవ్లోకి బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళందరూ వాళ్ళ లైవ్లోకి వెళ్ళిపోతున్నారు అంటున్నారు అక్క అయితే. అవునా అక్క? ఎవరక్క మరి? ఎవరక్క? ఈ ఛానల్ పేరు చెప్పక్క, ఛానల్ పేరు చెప్పకుండా కనీసం పేరైతే చెప్పక్క మరి.
వదిన అయితే ఏమంటుంది, ఆ గండు పిల్లి ముక్కు ముక్కుంది కదా అక్కడ రజియా అంటున్నారు వదిన అయితే మరి. అప్పుడు అతడు కూడా ఫీల్ కావాలి నాతోని ఎందుకు మాట్లాడట్లేదు అని. అప్పుడు అతడు కూడా ఫీల్ కావాలి నాతోని ఎందుకు మాట్లాడట్లేదు అని అంటున్నారు రజయ్ గారు అయితే మరి. అతను కూడా అలానే ఉన్నాడు కాబట్టి నచ్చింది. Thank you so much అండి. అతను కూడా అలానే ఉన్నాడు కాబట్టి నచ్చింది అంటున్నారు ఆ రజయ్ గారు అయితే మరి. తమ్ముడు బంగారం నా మాటలు చాలా అర్థం. తమ్ముడు బంగారం నా మాటలు చాలా అర్థం అంతా అంటే చాలా విలువైన మాటలు మీకు ఇప్పుడు అర్థం కాకపోయిన తర్వాత అర్థమవుతాయి బంగారం. నేను వెళ్తున్నా బాయ్ అంటుంది అక్క అయితే మరి. ఎందుకక్క అప్పుడే వెళ్తున్నారు ఎందుకక్క? ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఫ్రెండ్ అంటుంది మన కిన్నెర ఫ్రెండ్ అయితే. ఫ్రెండ్ నేనైతే లైవ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్. నువ్వు చూసావా రజియా అతన్ని అంటుంది మన వదినమ్మ అయితే మరి. అప్పుడే వెళ్తున్నారు ఎందుకక్క రూపాదేవి అక్క మరి ఏమైంది అక్క? ఎవరు ఎవరి మీద కోపం నా లైవ్లో అయితే మరి ఎందుకు వెళ్తున్నారు అక్క మరి? రజియా ఉన్నావా అంటుంది వదిన అయితే మరి. ఆ మీ అక్క ఎందుకు అక్క మరి ఎవరు ఎవరి మీద కోపం? మీరెందుకు అక్క వెళుతున్నారు నా లైవ్లోంచి? నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తింటినా పల్లెతో మాట అంటినా పది మందిలో నిన్ను చూసినా. ఫణీంద్ర ఎవరి మీద కోపము? నాకైతే ఎవరి మీద కోపం అయితే ఉండదు వదిన. నేను ఎవరి మీద కోపడను, కోపం తెచ్చుకోను. నేను కోపం వచ్చే మాటలు అయితే మాట్లాడను వదిన. చూశాను అంటున్నారు రజయ్ గారు అయితే మరి. హాయ్ రా చెల్లి, హాయ్ అన్నయ్య, హాయ్ రా చెల్లి, గుడ్ ఈవెనింగ్ అమ్మ, welcome to live Loukika official my channel. Thank you so much రా చెల్లి లైవ్కి వచ్చినందుకు. Thank you రా చెల్లి. భోజనం చేశారా? కానీ అతనికి తెలియదు అంటున్నారు రజయ్ గారు అయితే మరి. కానీ అతనికి తెలియదు అని అంటున్నారు రజయ్ గారు అయితే మరి.
శ్రీమాత చెల్లి భోజనం చేశారా చెల్లి? టుడే స్పెషల్ ఏం చేశారు చెల్లి మరి? తిన్నాము అన్నయ్య, మీరు తిన్నారా అంటుంది మన చెల్లి అయితే. నేను తిన్నాను చెల్లి, అందరం కలిసి భోజనం అయితే చేశాము చెల్లి. భోజనం తినేసి ఇక లైవ్ అయితే పెట్టాను చెల్లి. Thank you so much రా చెల్లి, thank you. Sixth like అన్న అంటుంది మన చెల్లి అయితే. Thank you so much రా చెల్లి. పావన్ చెల్లి లైవ్కి వచ్చినందుకైతే thank you so much రా చెల్లి. ఎందుకు చెల్లి అప్పుడే లైవ్ అయిపోయిందా చెల్లి మరి? అదే ఎక్కడ రజియా చూశావు, అదే ఎక్కడ రజియా చూశావు అంటుంది వదిన అయితే మరి. ఫోటో పిక్ పెట్టుకొని ఏమిటో తీసేశాడు ఈరోజు చూశాను. ఫోటో పిక్ పెట్టుకొని ఏమిటి తీసేశాడు ఈరోజు చూశాను అంటున్నారు రజయ్ గారు అయితే మరి. బాగున్నారా రజయ్ అక్క అంటుంది మన పావన్ చెల్లి అయితే మరి. హాయ్ రా పావని, కంగ్రాచులేషన్ అంటున్నారు రజయ్ గారు అయితే మరి. నా లైవ్ తిరుగుతుంది అన్న అంటుంది మన చెల్లి అయితే. సిగ్నల్ ప్రాబ్లం అనుకుంటాను రా మమ్మీ, ఎందుకు కంగ్రాట్స్ అక్క అంటుంది మన పావన్ చెల్లి అయితే మరి. బాగున్నావా మీరు సూపర్ కదా, బాగున్నావా మీరు సూపర్ కదా అంటున్నారు రజయ్ గారు అయితే మరి. అవునా రజియా, నేను మాత్రం చూడలేదు రజియా అంటుంది వదిన అయితే. నమస్కారం అక్క, మధురిమక్క, గుడ్ ఈవెనింగ్ అక్క. Seventh like seventh like thank you so much అక్క, లైవ్కి వచ్చినందుకు thank you అక్క. తిన్నారా రజియా అక్క అంటుంది మన పావన్ చెల్లి. Good evening all of you అంటుంది మన మధురిమక్క అయితే. Thank you so much అక్క, లైవ్కి వచ్చినందుకు thank you అక్క మధురిమక్క. అసలు బాగలే అష్ట దరిద్రంగా ఉన్నాడు, అసలు బాగలే అష్ట దరిద్రంగా ఉన్నాడు అంటున్నారు రజయ్ గారు అయితే మరి. పిన్ my channel తమ్ముడు, పిన్ my channel తమ్ముడు అంటుంది అక్క అయితే. అక్క నాకైతే తెలియదు అక్క మరి ఇవన్నీ. హాయ్ పావని అంటుంది మన వదిన అయితే. భోజనం అయ్యిందా, ఏం కర్రీ చేసిందమ్మా అంటుంది అక్క అయితే. అక్క భోజనం అయితే చేశామక్క, మీ లైవ్ వచ్చేటప్పుడైతే నేను అప్పుడే బయలుదేరాను అక్క. ఇక వర్క్ కంప్లీట్ అయిపోయి ఇంటికైతే వస్తున్నాను అక్క. భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది అక్క. అమ్మ అయితే ఈరోజు చికెన్ అయితే వండింది అక్క. చికెన్ కర్రీ టుడే స్పెషల్ మనది చికెన్ అక్క. తిన్నాను పావని, నువ్వు తిన్నావా అంటున్నారు రజయ్ గారు అయితే మరి. హాయ్ వదిన అంటుంది మన పావన్ చెల్లి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అంటున్నది రజయ్ గారు అయితే మరి. Please like me, thank you so much అక్క. తిన్నాను రజయ్ అక్క, ప్లీజ్ లైక్ మీ అంటుంది అక్క అయితే మరి. బాగలే బాగలేకపోతే బాగలేకపోతే మళ్ళీ రజియా మనసు మంచి కదా అంటున్నారు వదిన అయితే. కామెంట్ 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 అంటుంది అక్క అయితే. Thank you so much అక్క. Comment on comment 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 please like me please like me okay please please okay bye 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 అంటుంది అక్క అయితే. Thank you so much అక్క. మధురిమ అక్క లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేసినందుకు thank you so much అక్క. Thank you అక్క. పాప ఏం చేస్తుంది పావని అంటుంది వదిన అయితే మరి. ఓకే అండి రజయ్ గారు వెళ్ళారా అండి? Thank you okay you so much అండి. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకైతే thank you so much అండి. పాప ఏం చేస్తుంది పావని అంటున్నారు మన వదినమ్మ అయితే మరి. ఇక మన చిరుతల్లి అయితే సెల్ అయితే చూస్తుంది అక్క. ఫణీంద్ర రాము లైవ్కు వస్తున్నాడా మరి? అన్నయ్య అయితే లైవ్కి అయితే రావట్లేదు వదిన. ఆ రోజు మీరు అన్నయ్య ఇద్దరు వచ్చారు కదా, ఇక అప్పుడు వచ్చిందే వదిన మరి. ఇక అప్పటి నుంచి లైవ్కి అయితే రావడం లేదు అన్నయ్య అయితే మరి. ఇక ఏం పని మీద ఉన్నాడో ఏమో వదిన. మీ అన్న మారిపోయాడు ఫణీంద్ర బాగా అంటుంది వదిన అయితే. అన్నయ్య ఎందుకు మారుతాడు వదిన? అన్నయ్య అయితే ఏం మారడు వదిన. మరి అన్నయ్య మరి ఏం పని మీద ఉన్నాడో ఏమో మరి. మా అన్న అయితే ఎందుకు మారుతాడు వదినమ్మ? ఇక అన్న అయితే లైవ్కి అయితే రాక చాలా రోజులు అవుతుంది వదిన మరి. ఆ రోజు మీ ఇద్దరు వచ్చినది లైవ్. ఇక మరి లైవ్కు ఎందుకు రావడం లేదు చెప్పు అంటుంది వదిన అయితే మరి. ఇక లైవ్ ఎందుకు రావట్లేదు అంటే మరి అన్నకు కుదురుతుందో కుదరట్లేదో వదిన మరి లైవ్కు రావడానికి. మరి అన్న అయితే ఏం పని మీద ఉన్నాడో ఏమో వదిన. కుదిరితే మాత్రం తప్పకుండా వస్తాడు కదా వదిన లైవ్కి అయితే మరి అన్న.
మెత్త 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 మెత్త.
సరే ఫణీంద్ర బాయ్. రజయ్ కూడా లైవ్ పెట్టింది. ఓకే వదిన, thank you so much వదిన. Thank you వదిన, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you so much వదిన. గుడ్ నైట్ వదిన, హ్యాపీ స్వీట్ డ్రీమ్స్. మళ్ళీ లైవ్లో కలుద్దాం వదిన. Thank you so much వదిన. వెళ్ళండి వదిన. అవును ఇప్పుడే నోటిఫికేషన్ అయితే వచ్చింది వదిన నాకు కూడా మరి. రజయ్ గారు లైవ్ పెట్టింది కదా, నోటిఫికేషన్ ఇప్పుడే వచ్చింది నాకు.
Bye Phanindra, good night. Okay వదిన, good night, happy sweet dreams వదిన. Thank you so much వదిన, లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేసినందుకు thank you వదిన, thank you. Hello అండి, అందరికీ నమస్కారం. Good evening, welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి అందరైతే వెళ్ళిపోయారు. Thank you so much అందరికీ, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much friends, thank you.
హలో అండి, అందరికీ నమస్కారం. Good evening, welcome to live Loukika official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మరి హాయ్ అన్న అంటుంది చెల్లి అయితే. హాయ్ రా చెల్లి, గుడ్ ఈవెనింగ్ రా చెల్లి, thank you రా చెల్లి లైవ్కి వచ్చినందుకు. చెల్లి టుడే స్పెషల్ అయితే ఏం చేశావురా చెల్లి? మరి అల్లుడు భోజనం చేశారా? ఏం చేస్తున్నారా చెల్లి? మరి మంచిగా లైవ్ అయితే పెడుతున్నావు చెల్లి. ఓకే చెల్లి, అలానే పెడుతుండు లైవ్ అయితే. నువ్వైతే నన్ను తొందరగా గుర్తుపడతావు అన్నయ్య. ఎందుకు గుర్తుపట్టనురా చెల్లి? అన్నయ్య చెల్లి ఏం గుర్తుపట్టకుండా ఉంటాడా? ఎంతమందిలో ఉన్నా చెల్లినైతే ఇట్లనే గుర్తుపట్టేస్తాను. ఎంతమందిలో ఉన్నా నిన్ను మించి లేరన్నా, వయసులో చిన్నోనివైనా గుణంలో పెద్దోనివన్నా, ఏ ఒక్కసారి పిలిచావంటే ఏ వంద సార్లు పలికేస్తా. నువ్వైతే నన్ను తొందరగా గుర్తుపడతావు అన్నయ్య అంటుంది మన చెల్లి అయితే. తప్పకుండా గుర్తుపడతాను రా చెల్లి. హాయ్ అన్నయ్య, తిన్నావా? ఏం కర్రీ అంటున్నారు మన బన్నీ గారు అయితే. తిన్నానండి. ఏం కర్రీ? టుడే స్పెషల్ వచ్చేసి మనది చికెన్ అండి. Chicken chicken. My age అన్నయ్య, my age అన్నయ్య అయితే నేను ప్రతిరోజు కామెంట్ చేస్తా అన్నయ్య. వీడియోలోకి మళ్ళీ లైవ్లోకి మెసేజ్ చేస్తా. వంశీ అన్నరా మమ్మీ అన్న అంటాడు. వంశీ అన్నరా మమ్మీ అన్న అంటాడు. Thank you so much రా చెల్లి. కామెంట్ తప్పు వచ్చింది అన్నయ్య మహేష్ అన్న. ఓకే ఓకే చెల్లి, ఓకే రా. సూపర్ సూపర్ అన్నయ్య అంటుంది మన చెల్లి అయితే. Thank you so much రా చెల్లి. మరి ఆ వీడియోస్ కూడా మంచి అద్భుతంగా చేస్తున్నావు చెల్లి. మరి అలానే చేసుకుంటా వెళ్ళండి చెల్లి. వీడియోస్ లైవ్ కూడా మంచిగా చేస్తున్నా చెల్లి. ఇక నాలుగు రోజులైతే అలవాటు అయిపోతుంది.
ఇలాగ లైవ్ పెట్టినప్పుడు దోశలు చేస్తున్నావు అనుకుంటా చెల్లి. అప్పుడు పెంక మీద దోశ అయితే కనబడ్డది నాకు. మరి దోశలు చేస్తున్నావా చెల్లి మరి ఇల్లాక? ఇల్లాక second like. Hi friend. Friend అయితే సింబల్ అయితే ఇచ్చింది. Thank you so much friend, thank you. భోజనం చేశావా ఫ్రెండు? టుడే స్పెషల్ ఏం చేశారు friend? Thank you friend, thank you so much friend మళ్ళీ లైవ్కి వచ్చినందుకు. మహేష్ అన్న వంశీ అన్న అంటాడు, నన్ను గుర్తుపట్టాడు పట్ గుర్తుపట్టాడు. మహేష్ అన్న వంశీ అన్న అంటాడు. ఆహా, ఓకే ఓకే చెల్లి. అంటే ఇక్కడ వంశీ వంశీ తేజ ఉందిగా చెల్లి. వంశీ రామ్ తేజ్ అని ఉంది చెల్లి, అందుకేనా? ఓకే ఓకే చెల్లి, thank you అన్న, thank you very much అంటుంది మన చెల్లి అయితే. మరి అవునా అన్నయ్య? అవును అన్నయ్య, దోషాలు చేస్తున్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటుంది మన చెల్లి అయితే. సూపర్ రా చెల్లి, సూపర్. దోశలు చేస్తున్నావా చెల్లి? సూపర్ అమ్మ, సూపర్. ఎందుకు చెల్లి మరి ఇప్పుడు భోజనం తినకుండా దోశలు చేస్తున్నావు మరి? ఈరోజు మంగళవారం. హా తిన్నా టుడే ఎగ్గు ఫ్రెండ్ అంటుంది మా ఫ్రెండ్ అయితే. సూపర్ ఫ్రెండ్, సూపర్. ఎగ్గు వండావా ఫ్రెండ్ మరి? Super friend, thank you friend, thank you so much friend. మరి ఫ్రెండ్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి, నైట్ చూశాను ఛానల్ని. ఫ్రెండ్ ఏమో వీడియోలు వీడియోలు రావట్లేదు, చూ లైక్ కొట్టమంటే ఎందుకు రావట్లేదా ఏందని మళ్ళీ ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఫ్రెండ్. తర్వాత వచ్చినాయి ఫ్రెండ్స్ నీ వీడియోస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్, చాలా మంచిగా ఉన్నాయి. హా ఫ్రెండ్ అంటుంది, చెప్పాలి ఫ్రెండ్ మరి. అమ్మ వదిన ఈరోజు తిన్నారు అన్నయ్య. అమ్మ వదిన ఈరోజు తినరు అన్నయ్య, మంగళవారం నైటు తినరు అంటుంది వదిన. అవునారా? ఓకే ఓకే చెల్లి. అమ్మ వదిన మంగళవారం భోజనం చెయ్యరా? ఓకే ఓకే చెల్లి, సూపర్ రా చెల్లి, సూపర్. Thank you friend అంటుంది మా ఫ్రెండ్ అయితే. Thank you ఎందుకు ఫ్రెండ్, ఎంతైనా మీరు మా friend friend. Okay thank you చెప్పకు ఫ్రెండ్.
మరి మన ఫ్రెండ్ అయితే ఎప్పుడు చేస్తుందో ఏమో లైవ్. మరి నువ్వే నువ్వే చేయి దోశలు అని అంటారు. ఓకే ఓకేరా చెల్లి, ఓకేరా చెల్లి, సూపర్ సూపర్. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ ఈవెనింగ్, welcome to live Loukika Official my channel. Please subscribe, please support my channel. Please friends, support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్. అన్నయ్య మ్యారేజ్ అంట కదా? కాదు చెల్లి.
నమ శివాయ.
మాకు ఫుల్ దావత్ అంటుంది. తప్పకుండా అయితే ఇస్తాను కానీ మ్యారేజ్ అయితే కాదు చెల్లి.
నమ శి.
ఓకే చెల్లి, నీ మళ్ళీ లైవ్ పెడతాను చెల్లి, కొంచెం ఫోన్ అయితే వస్తుంది. ఒక రెండు నిమిషాల్లో ఫోన్ మళ్ళీ మాట్లాడి లైవ్ అయితే పెడతాను చెల్లి. ఆడపిల్లలకు దావత్ దావత్ అన్నయ్య, తప్పకుండా చెల్లి. ఒకటే నిమిషం చెల్లి, నాకైతే ఒక అర్జెంట్ ఫోన్ వస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ లైవ్ పెడతాను.